హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు లెఫ్టవర్ చికెన్ పకోడీతో చికెన్ బిర్యానీ చేశాను. ఎలా చేశాను అనేది ముందుగా చూసేయండి. ముందుగా చికెన్ పకోడీని నేను కంప్లీట్గా మసాలాలన్నీ, ఉప్పు, కారం, గరం మసాలా, హోల్ స్పైసెస్ అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అలాగే ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లో స్పైసెస్ అన్నీ, హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బగారాకు వేసాను, అలాగే ఒక రెండు చిన్న ముక్కలు దాల్చిన చెక్క వేసాను, ఒక నాలుగు లవంగాలు వేసాను, సాజీరా, ఆల్ స్పైసెస్ అన్నీ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒకసారి బాగా కలుపుకొని కంప్లీట్గా గోల్డెన్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్లో నేను ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకొని ఉడకనివ్వాలి చికెన్ని. మ్యాగ్నేట్ చేసినప్పుడే నేను వన్ స్పూన్ కారం అనేది వేసేసాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని దాన్ని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తిక్కుగా కన్సిస్టెన్సీ అనేది ఇలా తిక్కుగా ఉంటేనే మనకి అన్ని స్పైసెస్ అనేవి, మసాలా, ఉప్పు, కారం అన్నీ బాగా పడతాయి అన్నమాట బిర్యానీకి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసి అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసి నేను రైస్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. సో ఆ రైస్ని లేయర్గా వేసేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లేయర్గా వేసేసి వేసేసుకోవాలన్నమాట రైస్ని. ఆ తర్వాత పైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే హాఫ్ లెమన్ వేసుకొని పిండుకొని వన్ పించ్ గరం మసాలా, అలాగే వన్ పించ్ ధనియాల పొడిని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట పైన. ఫైనల్గా నెయ్యి నెయ్యి వేసుకొని ఒక టూ are three spoons నెయ్యిని వేసుకొని ఆవిరిపోకుండా మూత పెట్టుకొని బిర్యానీని కుక్ చేసుకోవాలి. మనం బయట మార్కెట్లో తీసుకొచ్చిన స్పెషల్ చికెన్ బిర్యానీ ఉంటుంది కదా, సేమ్ అట్లాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా యమ్మీగా కుదిరిందన్నమాట ఈ చికెన్ పకోడీతో బిర్యానీ. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you thank you for watching.